హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీను. హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. హాయ్. నేను ఇవాళ ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చాను.
ఈ ప్రోడక్ట్ గురించి చూపిస్తాను చూడండి. ఇది కంపల్సరీ అందరి ఇళ్ళల్లో ఉండాల్సింది ప్రస్తుత రోజుల్లో. ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనే దాని గురించి వీడియో చేయాలనుకున్నాను. తీసుకొచ్చి కూడా 1 వీక్ ఎక్కువ అయిపోతుంది. దీని గురించి చూపిస్తాను. ఇది ఎలా, ఏ కంపెనీ, దేని గురించి ఏంటి అనేది చెప్తాను. ఎలా చూపించేది? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంతసేపు అది మ్యూట్లో ఉంది. ఇది ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండవలసిన పరికరం. ఇది ఓ పెద్ద కాస్ట్ ఏం కాదు. ఇది కొని పెట్టుకుంటే ఇది మనకి చాలా వరకు మంచిది. ఎందుకంటే ఎనీ ఎమర్జెన్సీ మనకి యూజ్ అవుతుంది.
ఇది దీని గురించి చెప్దామనే వీడియో చేస్తా ఉన్నాను. చాలా డేస్ అవుతుంది ఇది తీసుకొని వచ్చి. ఇటు కేబుల్ కనెక్షను అంటే డైరెక్ట్గా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లేదు కేబుల్ కనెక్షన్ కాకోకుండా ఉన్నామంటే డైరెక్ట్గా ఇది బ్యాటరీ సిస్టమ్ కూడా ఇచ్చాడు. ఇంకొకటి ఏంటంటే మనం బీపీ చూసుకుంటే 1 వీక్ది కూడా ఇందులో సేవ్ అయి ఉంటుంది. దాని ప్రకారం మనం ఎంత తగ్గింది ఎంత పెరిగింది అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఇది ప్లస్ ఇది కట్టుకోవడం కూడా తెలిసి ఉండాలి. కొంచెం కళ్ళు తిరిగినట్లయినా హాస్పిటల్ వరకు పరిగెట్టాల్సిన పని లేకోకుండా మనం ఇంట్లోనే చూసుకోవచ్చు. ఈజీగా రిమూవ్ చేసి మనమే మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇలా దీనికి కనెక్ట్ చేసేసుకొని ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది చూద్దాము. అంటే ఇప్పుడు ఓకే, ఒక్క నిమిషం, ఎందుకంటే ఛార్జింగ్ దగ్గరికి వెళ్తున్నాను, మీకు లైవ్ చూపించాలి కదా, అందుకని. ఓన్లీ వీడియో విజిబుల్ ఒకటే కనిపిస్తుంది, సెకండ్ థింగ్ కనపడదు. ఓకే, ఇది ఛార్జింగ్ పెడతాను. దీనికి కనెక్షన్ ఇచ్చేసి ఇది లైవ్ చూపిస్తాను మీకు ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది. ఆన్ చేశాను. నెక్స్ట్ ఇది కిందికి వచ్చేటట్టు వేసుకొని, ఓకేనా, ఇది ఎప్పుడు ఇలా కిందికి రావాలి, దీనికి ఖచ్చితంగా ఇంత ప్లేస్లో కిందికి రావాలి ఇది. నెక్స్ట్ ఇది ఉంది కదా, ఈ బటన్ ప్రెస్ చేయాలి, స్టార్ట్ బటన్.
హాస్పిటల్ వరకు వెళ్ళకుండానే ఈడనే చూసుకోవచ్చు. కొంచెం కళ్ళు తిరిగినట్లయినా, కొంచెము తల తిరుగుతున్నట్టు అనిపించినా కూడా మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మీకు లైవ్ కనిపిస్తూ ఉంటుంది. అమ్మ బాబాయ్ ఎంత ఉంది ఇంతకీ బీపీ? ఇప్పుడు ఎంత ఉంది ఏంటి? టూ మచ్ ఉంది కదా బీపీ. మళ్ళీ ఒకసారి చూసుకుందాము. ఒకవేళ మనకి ఇంత ఎక్కువ చూపిస్తుంది అంటే మళ్ళీ ఒకసారి చూసుకుందాము. స్టాప్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి, సమ్ టైమ్స్ రాంగ్ చూపిస్తుంది కాబట్టి మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ దీన్ని ఇలా కట్టుకుని, ఇప్పుడు కొంచెం టెన్షన్ అవుతుంది కదా బీపీ అంతా కనిపించడము, ఓకే అనుకోవచ్చు. మళ్ళీ ప్రెస్ చేసి చూద్దాము. స్టార్ట్. స్టార్ట్. రిలాక్స్గా కాదు, అంటే లైవ్లో ఉన్నందుకు కొంచెం టెన్షన్గా ఉంది. అందుకిన బీపీ ఇంత చూపిస్తుందేమో తెలియదు, వాస్తవానికి అయితే అంత బీపీ ఉండదు. కూల్. అమ్మో 180 చూపిస్తూ ఉంది. ఇది నిజానికి ఇంత బీపీ ఉందో లేదో తెలీదు, మరి లైవ్లో ఉన్నందుకు ఇలా నాకు టెన్షన్ అవుతుందో ఏమో తెలీదు. ప్రస్తుతానికి 180 100 చూపిస్తుందంటే బీపీ ఓ మోస్తారు ఉన్నట్టే లెక్క. మరి ఏంటో దీని ఏందో సంగతి చూడాలి. ఇలానే ఉంది అని అంటే మరి హాస్పిటల్కి పరుగులు పెట్టాలి. <laughs> చూసారా, ఏదైనా ఎమర్జెన్సీ వచ్చిందంటే ఇలాంటిది ఒకటి ఇంట్లో ఉంటే మనకు ఎంతో కొంత బెటరు. ఈ మధ్యకాలంలో వయసుతో పని లేకోకుండా అన్ని రోగాలు welcome చెప్తున్నాయి కదా, సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఒకటే కాదు, షుగర్ మెషిన్ ఒకటి, స్ట్రిప్స్ ఒకటి, వాటికి సంబంధించినవన్నీ తీసుకున్నాను. ఇంట్లో పడి ఉంటే బాగుంటుందని.
సో మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే, అంటే మీకంటే మీకే కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి ఏ కంపెనీది అయితే బాగుంటుంది ఏంటి అనేది చెప్తాను నేను. కావాలి అంటే కామెంట్ పెట్టండి, మీకు లింక్ షేర్ చేస్తాను, తీసుకోవచ్చు. లేదు అనుకుంటే కూడా అవసరం లేదులేండి, తీసుకోమని నేను, ఇబ్బంది ఏం కాదు. హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇది మళ్ళీ నీట్గా సర్దేద్దాము దీంట్లోకి. హలో అండి, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అందరికీను. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఈ ప్రోడక్ట్ తీసుకొని చాలా రోజులు అవుతుంది, తీసుకుని వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, చేయలేదు. బట్ ఈరోజు అయితే చేశాను. ఎవరికైనా యూజ్ ఉంటే కనుక చెప్పండి, కామెంట్లో పెట్టండి. ఎక్కడ ఏ కంపెనీ అయితే బాగుంటుంది అనేది అయితే ఖచ్చితంగా చెప్తాను నేను. హలో అండి, హాయ్. హలో అండి, గుడ్ ఈవినింగ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని కొంచెం ఎంకరేజ్మెంట్ చేసిండ్రంటే రీచ్ అవుతాను అనుకున్న గోల్కి. మర్చిపోయానండి, కాంతారా 2 సినిమా వచ్చింది ప్రైమ్లో, చూడండి సాయంకాలం వెళ్ళి, బాగుంది సినిమా. ఈరోజు పొద్దున్నే వచ్చింది, ఆల్రెడీ అప్పుడే చూసేసినాము, మీరు కూడా చూడండి వెళ్ళి. హలో అండి, కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళకి welcome to my channel. Good evening అండి అందరికీను. మీ పేరేంటి, మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటి? హాయ్ అండి, hi, good evening brother.
అవును, మర్చిపోయాను. అసలు దానికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు 1 క్రోర్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఫస్ట్ సెలబ్రేషన్ చేసుకోవాల్సింది, పంచుకోవాల్సింది అంటే మీతోనే కదా. 1 కోటి వ్యూస్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది. బాగున్నానండి, బాగున్నారా మీరు? మీ పేరు చదవచ్చా బయటికి? ఎక్కడి నుంచండి? అసలు కంగ్రాట్స్ చెప్పండి నాకు. 1 కోటి వ్యూస్ వచ్చాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వీడియోకి. జెన్యున్ వీడియోస్కి అసలు లైక్ చేయరు, ఏం చేయరు. Guntur, okay okay, hi brother. మీది గుంటూరు, ఏపీ. ఓకే, మాది తెలంగాణ, బట్ నేను కూడా ఏపీలోనే ఉంటాను. రీసెంట్లీగా లైవ్ ఎప్పుడన్నా వచ్చారా బ్రదర్ మీరు? ఓకే, గుడ్ ఈవినింగ్ అండి అందరికీను. సెలబ్రేట్ చేసుకోవాలి ఈరోజు ఫస్ట్ ఈవినింగ్. కేక్ అయితే ఆర్డర్ పెట్టాను, ఇంకా రాలేదు. ఎందుకనంటే 16,000 సబ్స్క్రైబర్స్, 1 కోటి మిలియన్స్, ఒక్క వీడియోకే 10 లక్షల వ్యూస్ వచ్చాయి. అది గొప్ప విషయం కదా, అసలు ఎంత గొప్ప విషయం అంటే అంత గొప్ప విషయము. సో అది షేర్ చేసుకుందామని లైవ్కి వచ్చాను. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోకి, లేదు పాత వాళ్ళే చూస్తున్నారు అనుకున్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియోస్ని. లేదు ఇంకేమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్లో చెప్పండి. మీకు కొత్తగా ఛానల్స్ ఎవరైనా పెట్టాలనుకున్నా కూడా, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నాం కదా, సో వాటి గురించి కూడా సలహా ఇస్తాను నేను. ఎందుకంటే ఆల్రెడీ అన్ని పరీక్షలు అయిపోయినాయి <laughs> యూట్యూబ్ గురించి, సో దాని గురించి కూడా సజెషన్ ఇస్తాను.
ఎక్కువ అంటే లైవ్స్ వచ్చేసి సండే పెడితే బాగుంటుందేమో అనుకుంటాను, బట్ కుదరదు కదా. సో ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా లైవ్ షేర్ చేసుకుందామని వచ్చాను లైవ్లోకి. ఓకే అండి, మళ్ళీ ఎప్పుడన్నా కలుస్తాము. ఎప్పుడన్నా కాదు, సండే రోజు మళ్ళీ లైవ్ పెడతాను. ఆ రోజు ఏమన్నా నన్ను అడగాలనుకున్న యూట్యూబ్ గురించి. Okay okay, thank you. YouTube గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నా, కొత్తగా ఛానల్స్ పెట్టాలన్నా, ఎందుకంటే జూన్ ఆర్ జూలై నుంచి కొత్త కొత్త రూల్స్ వచ్చాయి కదా, వాటి గురించి అయినా కూడా ఎట్లా పోస్ట్ చేస్తే మనము ఎట్లా రీచ్ అవుతాము వీడియోస్కు, రీల్స్కి, వీటి గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా పెట్టే వాళ్ళకి తెలియదు కదా, ఎట్లా పెడితే అట్లా పెట్టుకుంటా పోతారు. మేము కూడా ముందు నుంచి చేసుకుంటూ వచ్చాము తప్పులు. పెద్ద పెద్ద వీడియోస్ అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళ సజెషన్స్ చేసుకుంటూ అయినా చాలా మిస్టేక్స్ చేసాము. ఆ యూట్యూబ్ గురించి స్ట్రైకులు పడ్డాయి, కాపీరైట్లు పడ్డాయి, అవన్నీ తలకాయ నొప్పులు ఉన్నాయి కదా. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే సజెస్ట్ చేయడానికి కోసమే, వేరేదైతే ఏం లేదండి. మళ్ళీ సండే రోజు కలుస్తాను. ఓకే అండి, bye, good night. Good night అండి, బాయ్.